దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లారా, బాగున్నారా? మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు ఈ దినమంతా మీకు సహాయం చేయునుగాక. ఈ దినము మీకు మేలును కలుగునుగాక. ఈ దినమును మీరు ఆశీర్వాదకరంగా మీ మనుగడలో మీరు కొనసాగబడదురుగాక. ఆమేన్. చూద్దామా? ఈరోజు కూడా కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుదాం. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుంటే, పాపులను చూచి నీ హృదయమందు మచ్చర పడుకుము, నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుము. ఏమండి, ఎంత అద్భుతమైన దేవుని మాట. మరి లోకము భయంకరమైన స్థితిలోనికి దిగసారిపోయి ఉన్నది. ఎక్కడ చూసినా అపవిత్రత, అబద్ధము, అభద్రతాభావము తాండవిస్తూ ఉన్నది. యవనస్తులని లేదు, చిన్న బిడ్డలని లేదు, వృద్ధులని లేదు, వారి యొక్క వయసుతో సంబంధం లేకుండా పాపమునకు బందీలైపోయి ఉన్నారు. పాపము బలము గల ఆ అపవాదికి బందీలైపోయి ఉన్నారు. అపవాది వారిని ఎంతగానో బందీలుగా చేసింది, పాపము చేత కట్టివేసినది. అయితే అట్టి వారిని కాస్త ప్రక్కన పెట్టి దేవుని ఎడల నిత్యము భయము కలిగి నడుచుకోవటానికి మనం ఉండమని దేవుని వాక్యం మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. దేవుని మాట మన హృదయంలో ఉన్నప్పుడు మనము నిత్యము దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారముగా ఉంటామండి. నిత్యము. కొంతమంది ఆదివారం రోజు మాత్రం భయభక్తులు కలిగిన, ఏమండి, ఆ బైబిల్ తీసుకొని రావటం అని, ఆ వస్త్రధారణని, మరి ఆ యొక్క మాట తీరు అని, ఆ ప్రవర్తనని ఒక వారంలోనే ఉంటుంది. చర్చికి వచ్చినప్పుడు మాత్రమే కాదు కదా. నిత్యము దేవుని వాక్యం ఏమి సెలవిస్తూ ఉన్నారు దేవుడు? నిత్యము దేవుని ఎడల భయభక్తులు గల జీవితం. ఆయన యందు భయభక్తులు కలిగిన వారు అంటండి, మరి వారు ఎంతగానో ఆశీర్వదించబడతారు. వారికి కావలసిన మేలు తప్పకుండా జరుగుతుంది. దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. భయభక్తులు గల జీవితమును ఆయన తప్పకుండా అంగీకరిస్తారు. మరి నువ్వు ఎలా ఉన్నావు? మరి ఎలా కొనసాగబడతా ఉన్నావు ఈ సంవత్సరం అందు? ఈ సంవత్సరం అందు ఏమి నిర్ణయాలు తీసుకున్నావు? ఏమి తీర్మానాలలో ముందుకు వెళ్ళాలనుకుంటున్నావు? నిత్యము నీకున్న ఆసక్తి, నీకున్న వైరాగ్యం, నీకున్న ఆ బలమైన ఆ ప్రేరణ దేవునిలో కనుక ఉంచినట్లయితే తప్పకుండా దీవించబడతావు.
తప్పకుండా ఆశీర్వదించబడతావు. నిత్యము ఆసక్తి కలిగి ఉన్న యోసేపు విడిచిపెట్టబడ్డాడా? లేదు కదా. నిత్యము ఆసక్తి కలిగి ఉన్నటువంటి దావీదు గారు విడిచిపెట్టబడ్డాడా? లేదు కదా. నిత్యము ఆసక్తి కలిగి ఉన్నటువంటి దానియేలు గారు విడిచిపెట్టబడ్డాడా? లేదు కదా. అంటే వారి ముగ్గురు జీవితాల్లో చాలా కష్టములు, చాలా శోధనలు వారు ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే వారు దేవునిని పట్టుకుని, దేవునిని హత్తుకొని నిత్యము భయభక్తులు గల జీవితంతో వెంబడించినారు కనుక వారి జీవితాలు ఆశీర్వాదకరంగా ఉన్నాయని మనం నేర్చుకుంటున్న పాఠమై ఉంటుంది. ఈ దినమంతయు దేవుని యొక్క ఆశ్చర్యకరమైన సహాయం నీకు కలుగునుగాక. దేవుడు నిన్ను దీవించునుగాక. దీవెనకరంగా దేవుని ఎదుట నీవు ఉందవుగాక. తండ్రి యొక్క ప్రేమ, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము నీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.